డ్రగ్స్ ను వ్యతిరేకించి చంపబడిన పెంచలయ్య కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలి. ఐద్వా జిల్లా కార్యదర్శి ముంతాజ్ బేగం మాట్లాడుతూ దేశంలో ఎక్కడా చూసినా మహిళలపై దాడులు, లైంగిక వేధింపులు, ఆడపిల్లలను కిడ్నాప్లు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు అని చూడకుండా దారుణంగా చిత్రహింసలు, చంపడం, రక్త సంబంధంపైన కక్షలు ఇవన్నీ మద్యం, డ్రగ్స్ కారణంగా జరుగుతున్నాయని, ఈ ఘోరాలపైన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కూడా లేదని అన్నారు. ఈ మధ్యకాలంలో గండికోటలో అమ్మాయిని చంపితే ఇంతవరకు చంపిన వారిని పట్టుకున్న పాపాన పోలేదు. ఈ రకంగా ఆడవారిని చంపుతా ఉంటే ప్రభుత్వము విచారణ పేరుతో కేసులను పెట్టించుకోకుండా వదిలివేయడం ఎంతవరకు సమంజసమని వారన్నారు. ఇదే రకంగా ప్రభుత్వం కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఐద్వాగా మహిళలను సమీకరించి ఆందోళన చేపడతామని ఫిబ్రవరి ఇరవై ఆరున బద్వేల్లో గంజాయి డ్రగ్స్ కు వ్యతిరేకంగా సదస్సు జరుగుతుంది. బద్వేల్ పట్టణంలోని ఉన్న మహిళలందరూ సదస్సుకు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మహిళా సంఘం పట్టణ గౌరవ అధ్యక్షులు కె శ్రీనివాసులు, ఐద్వా జిల్లా ఉపాధ్యక్షురాలు గౌసియా బేగం, బద్వేల్ పట్టణ ఉపాధ్యక్షురాలు మోక్షమ్మ, బాలమ్మ, మస్తాన్ బి, పోరుమామిళ్ల పట్టణ ఐద్వా నాయకురాలు బీబీ మేరీ, ఓబులమ్మ, కమిటీ సభ్యురాలు రోషమ్మ, లక్ష్మి, కాంతమ్మ, రామలక్ష్మమ్మ, సుబ్బలక్ష్మమ్మ, సుప్రజ, సిఐటియు పట్టణ కో కన్వీనర్ పిసి కొండయ్య, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి సురేష్ బాబు పాల్గొన్నారు.
మీరు స్టార్ట్ అనండి, ఏదో ఒకటి చెప్పచ్చు.
ఫోటో తీసుకుని వీడియో అన్నప్పుడు స్టార్ట్ చేస్తాను. ఆ, నవ్వండి.
నవ్వుతా తీయాల, బాధపడేటి అయితే నవ్వండి అంటాడు. చిన్న బాగా నిన్న.
అఖిల భారత ప్రజాతంత్ర ఐద్వా మహిళా సంఘం కడప జిల్లా ఐద్వా కార్యదర్శి షేక్ ముంతాజ్ బేగం నా పేరు. ఈరోజు దేశవ్యాప్తంగా డ్రగ్స్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా మద్యపానము, డ్రగ్స్. మద్యం అనేది ఇప్పట్లో లేదు కదా, పూర్వం నుంచి ఉంది. కానీ ఇన్ని ఘోరాలు ఎప్పుడు ఎక్కడ జరగలేదు ఇట్లాంటివి. అంటే ప్రభుత్వము నిర్లక్ష్యంతో వాళ్ళ మొండు వైఖరి ప్రజల మీద ఎంత ప్రభావం చూపుతుందో ఈరోజు యూత్ వాళ్ళ భవిష్యత్తును కాపాడుకునే విధంగా లేదు. వాళ్ళ జీవితాలు నాశనం అయ్యి ఎక్కడ చూసినా డ్రగ్స్ బానిసలయ్యి వాళ్ళ చేతుల్లో పుస్తకాలతో వాళ్ళ భవిష్యత్తు ముందుకు పోయే వాళ్ళ మంచి భవిష్యత్తు నాశనం చేసుకొని ఆ డ్రగ్స్ అమ్ముడు పోయేదానికి వీళ్ళే కారణం అవుతున్నారు.
ఆ వ్యాపారం అనేది వీళ్ళ చేతులతో వీళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తూ వీళ్ళతోనే మొదలు పెడుతున్నారు. ఆ యూత్ అనేది ఎంత ఉపయోగం మన దేశానికి ఎంత ముందంజలో ఉండాల్సిన భవిష్యత్తు వాళ్ళని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఎక్కడ చూసినా చిన్నపిల్లల స్కూళ్ళల్లో కూడా ఆ హత్యలు చేసి ఆత్మహత్యగా మారుస్తున్నారు. తర్వాత మహిళల మీద అత్యాచారాలు, ఎక్కడ చూసినా దాడులు. ఈ ప్రభుత్వం పోయింది ఆ ప్రభుత్వంతో మేలవుతుందనే ఆలోచన ప్రభుత్వ ప్రజల్లో లేకపోయింది. ఎక్కడ చూసినా ఈ మద్యపానానికి అంటే అది ఒక విపరీతమైన వ్యాపారంగా మలుచుకున్నారు. ఆ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని మీద మాట్లాడే అవకాశమే లేదు. మదనపల్లిలో చిన్న పాపను చంపి డ్రమ్ములో మూసిపెట్టినారు, దానికి అతిగతి లేదు. ఆ పెంచలయ్య చనిపోయి డ్రగ్స్ విషయంలో ఇప్పటికి రెండు నెలలు దాటిపోతున్నా కూడా ఆయనకు ఏ న్యాయం జరగలేదు. ఆ న్యూస్ లో కానీ ఎక్కడ చూసినా పత్రికల్లో ఆయనకు ఇన్ని లక్షలు ఇస్తాము, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటాము, వాళ్ళకి న్యాయం చేస్తామన్నారు. ఏది మరి ఆ న్యాయం చేసింది ఏది? మహిళా సంఘాలుగా ఏ పార్టీలు కానీ ఎన్ని రంగాలు సంఘాలు దాని మీద ధర్నాలు చేసి న్యాయం కోసం పోరాడుతుంటే ఈరోజు వాళ్ళ కుటుంబానికి ఆదుకునేది లేదు, ఆ న్యాయ న్యాయం అనేది లేదు. నిన్న మొన్న రెండు రోజుల కిందట కనిగిరిలో అబ్బాయిని చైతన్య స్కూల్లో ఆ చిత్రహింసలు పెట్టి అబ్బాయిని చంపి బాత్రూంలో వేసి టవాలు చుట్టి అంటే ఆ అబ్బాయే ఆత్మహత్య చేసుకున్నాడని క్రియేట్ చేసినారు. అది ధర్నా చేస్తే దాన్ని కూడా లేదు. చట్టాల మీద అనేది న్యాయం అనేది లేదు, పవర్ లేదు. ముందు ఏం ఈ చట్టాలు ఇప్పుడువే ఎప్పటి నుంచో వచ్చిన చట్టాలే కదా. ఇప్పుడు ఆ చట్టాలకు న్యాయం లేదంటే ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు దాని మీద చట్టాలు పవర్ తీసేస్తున్నారు. అంటే ఏ సమస్య మీద అయినా మహిళలు కానీ ఎవరైనా కానీ ఘోరం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కూడా పట్టించుకుంటే నాదులు లేడు పోలీసు వాళ్ళు. ఏదన్నా అంటే రాజకీయ పక్షం ఎవరు చూసినా ఇది రోజు ముందుకు పోయే అవకాశం ఉంది అంటే రాజకీయ బలం ఉంది. ఈ రాజకీయ బలంతోనే అన్ని చట్టాలను అణచివేస్తున్నారు, మహిళలను అణచివేస్తున్నారు, యూత్లను అణచివేస్తున్నారు. మహిళలను మైండ్ డైవర్ట్ చేసేసి రాజకీయ పక్షంగా ఆలోచించే అవకాశం లేకుండా చేస్తున్నారు. దీని మీద ఐదుగా మేము ఖండిస్తున్నాము. ఇంకో డ్రగ్స్ సంబంధించి బద్వేల ఇరవై ఆరో తేదీ పెద్ద ఎత్తున సదస్సు కార్యక్రమం పెట్టినాము. అలాగే మహిళల దినోత్సవం మార్చి ఎనిమిదికి మేము పండగ మాదిరి చేసుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇన్ని ఘోరాలు చేస్తుంటే ఏం పండగలు చేసుకుంటావు, ఏం మహిళా సంఘాలు ఉద్ధరించినారు, మాకు ఏ చట్టాలు వచ్చినాయని. చట్టాలు ఇంత కష్టపడి ఎంతో మంది బలి అయ్యి పోరాటాలు చేసి చట్టాలని తీసుకొని వస్తే ఇప్పుడుండే ప్రభుత్వాలను దాన్ని సర్వనాశనం చేసి అణచివేసి ప్రభుత్వం మీద చట్టాల మీద పవర్ లేకుండా చేస్తున్నారు. దీని మీద మేము కూడా ఆ రోజు ఆ పెద్ద ఎత్తున బద్వేల్ మండలంలో సెంటర్లో ర్యాలీ మాదిరి చేసి డ్రగ్స్ విషయంలో బ్యా బ్యానర్ పెట్టుకొని ర్యాలీగా చేసి ఒక కార్యక్రమం చేసి దాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటూ దీనికి కూడా పెద్ద ఎత్తున మహిళలు కానీ ప్రజలు దీనికి అందరూ ఆహ్వానంగా వచ్చి దీనికి జయప్రదం చేయాలని మేము ఐదువాగా మేము డిమాండ్ చేస్తున్నాము.
సహకరించారు. సహకరి
తర్వాత ఇంకా ఈ ఇట్నే ఈ విషయంలో పెంచలయ్య కుటుంబం విషయంలో పెద్ద ఎత్తున మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి ఒక డిమాండ్తో కూర్చుంటున్నాం. వాళ్లకు న్యాయం జరగలేదు, కేవలం పేపర్లకు మాత్రమే పరిమితమైంది వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళు మాట ఇవ్వడం కానీ. అట్ట కాకుండా చేసి చూపెట్టండి, మాకు చేసి చూపెట్టేంత వరకు వదిలే ప్రసక్తి లేదు అని ఐద్వా మహిళా సంఘంగా పెద్ద ఎత్తున కార్యక్రమము ఏప్రిల్లో చేయబోతున్నాము. దీనికి కూడా అందరికీ ఆహ్వానంగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. వాళ్ళకు న్యాయం జరిగే వరకు మేము వదిలే ప్రసక్తి లేదు. సాధిస్తాం సాధిస్తాం, పోరాడతాం పోరాడతాం. ఈ చట్టాల మీద, ఈ అన్యాయాల మీద మాకు స్వతంత్రంగా మాకు చట్టం వచ్చే వరకు వదిలే ప్రసక్తి లేదు. ఇది ప్రభుత్వానికి మేము ఐద్వా మహిళా సంఘంగా హెచ్చరిస్తా ఈ రోజు ఈ మీడియా విడుదల చేయడం జరిగింది.
పోరాట్ బోలో గుట్టు.